కాంగ్రెస్ సోదరుమణులందరికీ నమస్కారం. 1,00,000 సభ్యత్వాలు పూర్తి చేసుకుని ఈరోజు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మీ సహకారం నా బలగం చేయకపోతే నాకు బలం లేదు. నా చెల్లెళ్ళందరికీ కూడా మనసారా ఒకసారి మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కొంచెం పూర్తి ఆవేశం నాకు ఉంటుండొచ్చు, నా టార్గెట్ కంప్లీట్ చేయాలి. అన్ని స్టేట్స్లో కంటే అగ్రస్థానంలో తెలంగాణ నిలబెట్టాలని కృషి చేసిన జిల్లా ప్రెసిడెంట్లకి, కొత్త నూతన కార్యవర్గం ఏర్పడిన అదేవిధంగా స్టేట్ వైస్ ప్రెసిడెంట్స్కి, జనరల్ సెక్రటరీస్కి, అందరికీ కూడా సెక్రటరీస్కి, కొత్తగా అపాయింట్ అయిన నిన్న చాలామంది డిసిషన్ తీసుకొని 10 డిస్ట్రిక్ట్స్కి అధ్యక్షురాలు లేరు అల్కా లాంబా గారు, వారిని కూడా నియమితులు, అందులో ఇద్దరు ముగ్గురికి పదవులు ఇవ్వడం జరిగింది. సామాన్య కార్యదర్శి నుంచి ఒక జిల్లా ప్రెసిడెంట్ చేసిన అధినాయకురాలంటే అల్కా లాంబా గారే. సో ఈ స్పోర్టివ్నెస్ అనేది సభ్యత్వం త్రూ ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక సీఎం గారు రికమెండేషన్ లెటర్, ఒక పిసిసి గారు రికమెండేషన్ లెటర్ కాదు. సభ్యత్వాలు చేసుకోవాలి. మహిళా కాంగ్రెస్ మెంబర్షిప్ మీరు రావాలి, మహిళా కాంగ్రెస్లో ఆహ్వానించారు. ఇది మంచి పరిణామమా కాదా? మరి గట్టి చప్పట్లు కొట్టరు అల్కా లాంబా గారికి. వెనువెంట ఉంటూ ప్రతి మహిళ ఒక మహిళకు శత్రువు అంటారు, కానీ ఈరోజు నేను చాలా గొప్పగా చెప్పుకుంటాను. I'm very grateful and thankful to my national president Alka Lambaji, who is supporting me from every end. 1,00,000 సభ్యత్వాలు పూర్తి చేసుకోవడానికి ఆర్గనైజేషన్ ఇన్ఛార్జ్ కేసీ వేణుగోపాల్ గారు, ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు పాత్ర కూడా పెద్దది. ఈ వెబ్సైట్ మనకు లాంచ్ చేసుకుని కార్యకర్తలని గ్రాస్ రూట్ లెవెల్ నుంచి ఈరోజు స్ట్రెంగ్తన్ చేసుకుంటూ 10-20 సభ్యత్వాలు చేసిన వాళ్ళకి బ్లాక్లో ఛాన్స్, బూత్లో ఛాన్స్ ఇస్తుంది మేడం గారు. సో మీ అందరి మధ్యన నేను మాట్లాడే కన్నా కూడా అల్కా లాంబా గారు, మనకు కొత్తగా వచ్చిన ఇన్ఛార్జ్ గారు కర్ణాటక నుంచి ఉన్నారు, కమలాక్షి గారు. సో రాబోయే కాలంలో వారు కూడా పదోన్నతి తీసుకుని తొందరలోనే స్టార్ట్ చేయమని చెప్పి మేడం చెప్పారు. So madam is starting from right today onwards. మేడంకి డైరెక్షన్ ఇచ్చేశారు. గట్టిగా ఒక్కసారి మన ఇన్ఛార్జ్ గారికి కూడా స్వాగతం చెప్పండి. చెల్లెళ్ళందరూ చల్లగా కూర్చున్నారు. ఎందుకు? మేడం తెలంగాణకు వచ్చింది, మనం కారం గొడ్డు కారం గట్టి తింటాం కదమ్మా. మరి చెప్పండి, మహిళా కాంగ్రెస్, వన్స్ అగైన్ మహిళా కాంగ్రెస్.